హాయ్ అండి అందరికీ, నేను Mee Bhavana. Welcome to my channel. Daily short వీడియోసే కానీ లాంగ్ వీడియోస్ పెట్టడం అసలు కుదరట్లేదు. దసరాకి పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, ఊరెళ్ళాము, మళ్ళీ బ్యాక్ టు హోమ్ ఇంటికి కూడా వచ్చేసాము. నేను ఇంకా దసరా వ్లాగ్ పోస్ట్ చేయలేదు. నేను హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానండి. అక్కడ నుంచి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి రావికంపాడు వెళ్తున్నాను. స్టార్టింగ్లో ఒక టెంపుల్ చూపించాను కదా, దుర్గమ్మ గుడి వెంకటాపురం, చాలా ఫేమస్ అండి. అక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయి. నేను ఉత్సవాలు జరిగినప్పుడు పెడతాను మళ్ళీ వీడియో. అండ్ ఇది వచ్చేసరికి మా చిన్నమ్మ వాళ్ళ ఊర్లో అమ్మవారిని నిలబెట్టారు సరస్వతి పూజ రోజు అనమాట. మా లక్కీ ఇక్కడే కూర్చుంది సరస్వతి పూజకి. అదే చిన్న చిన్నగా షూట్ చేశాను, లాస్ట్ వరకు అయితే చూడండి. అసలు దసరా హాలిడేస్ ఏమో కానీ హాలిడేస్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేసాక నిజంగా ఎంత పని ఉందంటే, ఆ 10 డేస్ చెయ్యని పని మొత్తం 1-2 డేస్లో చేయాల్సి వచ్చింది ఇంటికి వచ్చాక. నేను అదంతా షూట్ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ వద్దులే చూస్తే దడుచుకుంటారేమో అనిపించింది, అందుకే నేను ఇంకా షూట్ చేయలేదు. ఇంకా మా లక్కీ అండ్ మా చెల్లి అనమాట తను, వాళ్ళిద్దరూ పూజలో కూర్చున్నారు. నేను పక్కన కూర్చొని వీడియో తీస్తున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. మా లక్కీ కూడా పంతులు గారు ఏది చెప్తే అది నేను పక్క నుంచి చెప్పకుండానే నాకన్నా ముందే చేసేస్తుంది. నాకు వచ్చు మమ్మీ, నాకు తెలుసు మమ్మీ అని చెప్తుంది, నన్ను చెప్పనివ్వట్లేదు అసలు. ఇక్కడ బతుకమ్మ కూడా చేశారండి, అది నేను ఎండింగ్లో పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇదివరకు తెలంగాణలో మాత్రమే చేసేవారు బతుకమ్మ, ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో బతుకమ్మ చేస్తున్నారు కదా. మా లక్కీయే కాకుండా జన్నుకు కూడా అక్షింతలేస్తుంది.
సిద్ధ్యర్థ విఘ్నేశ్వర సన్నిధో సరస్వతీ దేవత సన్నిధో బ్రాహ్మణ చరణ సన్నిధో తద్వారా యథాశక్తి యద్దోష తద్దోష పరిహారార్థం జన్మ నక్షత్ర నామ నక్షత్ర అక్షంతలో గ్లాసులో వేయండి. గ్లాసు పైన చేయి పెట్టండి అలాగా, గ్లాసు పైన చేయి పెట్టండి అలాగా, గ్లాసు పైన చేయి పెట్టండి అమ్మా. కలిసి ముఖేశ్వర ఋగ్వేద యజుర్వేద సామవేద ఆంగ్ల దేవత భూర్భువస్సుర. అందులో పువ్వు ఉంది కదమ్మా, పువ్వు ముచ్చుకు పట్టుకోండి. నీటి లోపల శ్రీ అని రాయండి, నీటి లోపల శ్రీ అని రాయండి. రాస్తూ అనండి, అందరూ కూడా అనండి అమ్మా. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మితిన్ కురు. ఆ పువ్వుతో మీ తల మీద నీళ్ళు చల్లుకోండి. మీరు పెట్టిన పుస్తకం మీద నీళ్ళు చల్లండి.
జల్లరా అక్షతలు చేత్తో పట్టుకోండి. ఆ పుస్తకం మీద అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాకాళీ మహాచండీ సరస్వతి దేవత ప్రాణ ప్రతిష్ఠ ముహూర్త సోమూర్తోస్త. పుస్తకం మీద అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ సరస్వతి దేవతాయ దాశక్తి ప్రాణ ప్రతిష్ఠ ముహూర్త సోమూర్తోస్త. ఆత్మయీం లక్ష్మీం జాతవేద మహావహ శ్రీ మహాకాళీ మహాచండీ శ్రీ సరస్వతి దేవతాయ దాశక్తి జ్ఞాన ఆవాహనాది నమస్కారం సమర్పయామి. ఆ పుస్తకం మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ సరస్వతి దేవతాయ దాశక్తి జ్ఞాన ఆవాహనాది నమస్కారం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు పెట్టుకోండి. ఇగో పంచామృత స్నానం జల్లు అమ్మవారిని చూపించండి చేత్తోలాగా. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మధుర నైవేద్యం కదల నైవేద్యం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. వీడు ఎవడు తిరుగుతున్నాడు ఇక్కడ, జాగ్రత్త. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమ్మ కర్పూరం వెలిగించండి ఇక్కడ ఒకసారి.
ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక పంతులు గారు తీర్థం ఇచ్చేస్తున్నారు. ఈ టెంపుల్ ఎక్కడంటే రావికంపాడు నుంచి రావికంపాడు స్టార్టింగ్లోనే ఉంటుంది. వెంకటాపురం నుంచి వెళ్తుంటే వెంకటాపురం అమ్మవారిని పెద్ద దుర్గమ్మ, ఇక్కడ నాగదుర్గమ్మ అని అంటారు. చిన్న దుర్గమ్మ గుడి అని కూడా అంటారు. అమ్మవారు అయితే చాలా బాగుంటారు. పెద్ద దుర్గమ్మ గుడి దగ్గర ఇంకా బాగుంటారు. అది నేను వీడియో షూట్ చేయలేదు. సరస్వతి పూజ కదా, అందుకని వైట్ శారీ అయితే కట్టారు ఇక్కడ. ఈ దుర్గమ్మ గుడి పక్కనే ఒక పుట్ట ఉంటుందండి. ఆ పుట్టలో ఎప్పుడూ నాగపాము ఉంటుందని అంటూ ఉంటారు. రెండు పక్క పక్కనే ఉంటాయి. పాము పుట్ట అని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇక్కడ కూడా ఉత్సవాలు చేస్తారండి. స్టార్టింగ్లో చూపించాను కదా వెంకటాపురం దుర్గమ్మ అని, అక్కడ చేసినప్పుడే ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తారు. అప్పుడు చాలా బాగుంటుంది ఉత్సవాలు చేసినప్పుడు. మొత్తం లైటింగ్స్ తోటి జనాలతోటి చాలా బాగుంటుంది, కలకలలాడిపోద్ది. వీటి ముందే పంట పొలాలు ఉంటాయండి మెయిన్ రోడ్ మీద. అసలు చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇప్పుడు వరి చేలు కాబట్టి ఎక్కువ వరే ఉంటుంది. అసలు ఊరితో సంబంధం ఉండదు, ఊరికి బయట ఉంటుంది అనమాట ఈ టెంపుల్. నాగుల చవితికి, సుబ్రహ్మణ్య షష్ఠికి అసలు ఖాళీ ఉండదు, ఎందుకంటే పుట్టలో పాలు పోసే వాళ్ళు చాలామంది వస్తారు కదా.